Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు అయితే నేను ఒక ఆదివాసీ గ్రామానికి వచ్చాను. గ్రామం అంటే ఏం లేదు, ఈ గ్రామంలో ఒక రెండు మూడు ఇళ్ళు ఉంటాయి. చూడండి, మట్టి గోడలు, ఈ పురిపాక అనమాట. ఇందులో ఈ ఇంట్లో ఒక ముసలి ఆవిడ ఉంటుంది. ఆవిడ ఇప్పుడే పోడు వ్యవసాయంకి వెళ్ళి ఇక్కడికి వచ్చారు. వాళ్ళు వంట చేసుకుంటున్నారు. ఏ విధంగా ఉంటారు, వాళ్ళ కట్టుబాట్లు ఏవనేది అడిగి తెలుసుకుందాం ఆవిడతో. ఏం పేరు నీ పేరు?
ఎక్కువ అన్నారు.
తిక్కమయ్యా. అవునా, కొండకి వెళ్ళావా? అయితే ఇప్పుడు వంట చేస్తున్నావు. ఏం కూరలు వండుతున్నావు? అవి తేగల్లో ఉన్న వాళ్ళు అక్కడ
లేదు మీలా కూర లేదు మాకు.
అవి మేము అవే తింటాం. ఏవి అవి బీరకాయలు, తేగలు. అవి తేగలు, అవి తేగలు కూరలు. అయితే చలి ఎక్కువగా ఉంటుంది ఇక్కడ మీ ఊర్లో? చలి ఉంటుందా? ఏటి పొలాలు ఉంటాయి మీకు?
పొలాలు ఉన్నది.
ఉందా? కొండ వ్యవసాయం, పోడు తుప్పలు, కొండలు కొట్టడమే. చూడండి, ఇదే హౌస్ అనమాట. ఆ అమ్మ వంట వండేసింది. ఆ రైసు, చారు, కూర. ఇవి తేగలు మీకు తెలుసా? ఆరు తేగలు. ఏ తేగలు ఇవి?
చేయలేదు.
ఆరు తేగలు కదా. ఇవి వంట పొయ్యి అనమాట.
ఇవేంటో తెలుసా మీకు? తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి. ఇవైతే అమ్మకి అడిగాను, ఏంటమ్మా అంటే ఇవి జునుములు. ఈ గిరిజన ప్రాంతాల్లో చాలా ఎక్కువగా దొరుకుతాయి అన్నమాట ఈ జునుములు. అయితే ఈ జునుములు ఎందుకు ఇలా ఉంచుకున్నావు అనేసి అంటే నిలువ ఉంచుకుందంట. అంటే వచ్చే సంవత్సరానికి ఇవి విత్తనాలు అనమాట. కొండల పొడి వ్యవసాయం కదా, కొండల దగ్గర వేస్తారనేసి అంటుంది అమ్మ. చూడండి, ఈ అమ్మకి అడిగాను, ఈవిడే అమ్మ.
ఈ ఇంట్లో ఒక్కరే ఉంటారంట. భయం ఏముందంటే భయం ఏం లేదు, అలవాటు అయిపోయింది అనేసి అంటుంది అయ్యమ్మ అనమాట. చూడండి, ఇదేంటో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్స్ చేయండి. తెలుసు అనుకుంటున్నాను, అందరికీ మ్యాక్సిమం తెలిసి ఉంటుందిలే. ఇదే అమ్మ హౌస్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మట్టి గోడలు, పురిపాక మొత్తం మట్టి గోడలు అనమాట. చాలా బాగుంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thank you very much. ధన్యవాదాలు.